హాయ్ ఫ్రెండ్స్, చూడండి అయితే ఈరోజు మార్నింగ్ మార్నింగే పల్లీ చట్నీ విత్ గారెలు. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఒక పక్కనైతే అవుతున్నాయి గారెలు వేసుకుని తిప్పుతున్నామండి. ఈరోజు ఇది గారెలు. మీ టిఫిన్ అంటే కామెంట్ చేయండి. సింపుల్గా ఈరోజు అయితే మేము గారెలు వేసుకొని పిండి కలుపుకొని మినపగుళ్ళతోనే మిక్స్ చేసి కొంచెం గట్టిగా వేసుకుంటే ఇంకా రవ్వ కానీ ఏది కలుపుకోక్కర్లేదు, బియ్యం పిండి కానీ ఏం కలుపుకోక్కర్లేదు, ఆయిల్ కూడా పీల్చదు, చాలా బాగా వస్తాయండి. కొంచెం పిండి లూజ్ అయితే మాత్రం ఇడ్లీ రవ్వ కలుపుకుంటే సెట్ అయిపోతుంది, బాగా వస్తాయి. ఇప్పుడు కూడా ఆయిల్ పీల్చి ఏం పీల్చి కొంచెం లూజ్ అయిందంటే ఒకవేళ మ్యాక్సిమం లూజ్ అవ్వదు, అవుతే కనుక కొంచెం ఇడ్లీ రవ్వ కలిపితే బాగా వస్తాయి గారెలు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మన గారెలు అయితే మనం చక్కగా వేసేసుకోవచ్చండి. చూడండి మన గారెలు అయితే క్రిస్పీగా సౌండ్ చూసారా, ఎక్సలెంట్గా వచ్చాయి కదండి. ఓకే ఫ్రెండ్స్, మన గారెలు అయితే రెడీ, తినేద్దామండి. ఈ గారెలు అయితే మాత్రం ఫ్రెండ్స్ ఉత్తి పిండి అండి, ఎలా తీసిన పిండి ఇంకేం కలపలేదు.